మీ పేరేం పేరమ్మా?
నా పేరు గోపిబాయి.
ఓకే. అక్క, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము లగచర్ల.
లగచర్ల నుంచి వచ్చారా? మీ మీది కూడా భూమి పోతుందా?
మాది కూడా పోతుంది కదా సార్.
ఎన్ని ఎకరాలు పోతుంది?
మాది ఉంటుంది ఒక నాలుగు ఎకరాలేమో.
ఇప్పుడు ఎంతమంది అరెస్ట్ అయ్యారమ్మా?
మా ఆయన అయిండు, మా ఇంకో మడిది అయిండు, మా ఒక అల్లుడు అయిండు, ఇంకో చిన్న పిల్లవాడు అయితే వానికి ఇటు చుప్పే పోయిండ్రు.
సరే, మీ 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 వాళ్ళు కొంతమంది అరెస్ట్ అయ్యారు. ఎన్ని గంటలకు వచ్చి అరెస్ట్ చేసిళ్ళు?
ఆ రో ఆ రోజా రాత్రి నైటా?
రాత్రి అరెస్ట్ చేసిర్రా?
రాత్రి ఒంటి గంట కరెక్ట్ ఒంటి గంట లైట్లు బంద్ చేసిండ్రు.
వచ్చి ఏం వచ్చి ఏమన్నారు?
వచ్చేసిండ్రు, బాబు బాబు అమ్మ అమ్మ డోర్ కొట్టుండి డోర్ కొట్టుంటే మేము డోర్ తీయలేము. ఇక నిద్రలో కదా సార్, తీయలేము. తీయకపోతే ఈరగొట్టిండ్రు, డోర్ ఇరగొట్టిండ్రు.
డోర్ ఇరగొట్టిర్రా?
మళ్ళీ ఇంటంతా చూసిండ్రు, బీరువాని తెరిచిండ్రు. బీరువాలో దాచుకుంటామా సార్ మేము? చూడు అంతా చూడు, బీరువా దాచుకుంటామా? మనుషులు పెడతారా బీరువాలంటే అని చెప్పిన.
బీరువాని కూడా పగలగొట్టిర్రా?
పలగొట్ట పీకేసిండు, తాళం పీకేసిండు, తీసేసిండు.
అదే డోర్ తీసేసిండా?
దాంట్లో చూసిండు. చూస్తే ఉండరా సార్, దాచుకున్నామా సార్? మా మొగోళ్ళ పట్టుకోపోయిండ్రు, ఇప్పుడే పట్టుకొని వెళ్తున్నారు, ఇంకే ఎక్కడున్నారంటే అని చెప్పిన. చెప్తే
అయితే ఇప్పుడు మీ మీ వాళ్ళు ఏమంటున్నారు అంటే, ఇప్పుడు కొంతమంది ఏం ఆరోపణ వస్తుందంటే, అసలు నిన్న అరెస్ట్ అయిన వాళ్ళు ఎవరైతే ఆ మీటింగ్ లో పాల్గొన్నారు వాళ్ళందరి భూములే లేవు అంటున్నారు. మీకు భూములు లేవా నిన్న అరెస్ట్ అయిన వాళ్ళు?
భూముల మాకుండ మాకుండదు సార్. మా మహారాష్ట్ర మా ఆయన మీద ఉండదు భూమి ఉన్నది.
ఉన్నదా? మరి లేదని వాళ్ళు అంటున్నారు ఏందమ్మా?
వా వాళ్ళు పిల్లలు పిల్లలు దాడి, పిల్లల మీద ఇప్పుడు ఉంటుందా? చిన్న చిన్న పిల్లల మీద ఉంటుందా? పెద్ద మనుషుల మీద దాడి. భూములు వాళ్ళ పేరు మీద ఇంకా చేయలేరు కదా సార్. చిన్న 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 పిల్లలు ఎవరికి ఎడుగుతారు?
అది మీ మీ భూములు పోతున్నాయని అందరు పోయిర్రు, ఆడికి
మా భూములు ఇక మా నాయనలదే మాదేమన్నట్లు పోయిండ్రు.
పోయిర్రు.
ఇంకేంది సార్? ఇక పోయి వాళ్ళు కలెక్టర్ వచ్చిందంటే నేను కూడా లేకున్నా ఆ రోజు.
సరే, మీ ఎమ్మెల్యే రేవంత్ రెడ్డి ఆడ వచ్చిండ? కనీసం వచ్చి మాట్లాడిండు?
రాలే, ఒక్కసారి రాలేడు. ఆయన గెలిచినప్పటి నుంచి ఫలానా ఊరు ఉండదు, ఇగో నాకు ఫార్మా ఉండదు, మీరు ఇస్తారా లేదా అనే మాట మాకు అనలే కదా సార్, అనలేడు ఒక్కసారి కూడా.
మరి ఇప్పుడు తిరుపతి రెడ్డి అనేట ఆయన నిన్న వచ్చి మేము తగ్గేది లేదు, ఎట్లా పరిస్థితుల్లో ఫార్మసిటీ పెడతాం అంటారు.
మేము రాజీనామా ఇస్తున్నాం కదా నీ ఫార్మా పెట్టాడుది. మేము అదే మేము ఒప్పుకుంటానే నువ్వు ఫార్మా పెట్టేది.
మీరు అదే మీరు ఒప్పుకుంటున్నారు కదా?
మేము ఒప్పుకోకపోతే ఎందుకు పెడతాడు, ఎందుకు పెడతాడు? మాకు కొంచెం భూమి, దాంట్లో మేము బతుకుతామా, సాస్తామా, మేము ఏమైనా చేసుకుంటాం. నీకెందుకు? నువ్వు రైతులను అడగకుండా నువ్వు ఎందుకు ఫార్మా పెడుతున్నావు? మాకు ఆ పార్టీ నుంచి వచ్చిండ్రు, ఈ పార్టీ నుంచి వచ్చిండ్రు అంటే ఏ పార్టీ మాకు చెప్తారా? మా సొంతం
మీ మీరు అందరూ అంట వేరే పార్టీల నుంచి వేరే వాళ్ళు చెప్తే పోయి దాడి చేసి
లేదు లేదు, యా పార్టీ వాళ్ళు లేరు, యా పార్టీ అస్సలు లేరు.
మీ సొంత
మా సొంతం మా పిల్లల ఫోన్లు ఇచ్చిండ్రు ఫార్మా వస్తుందంటే. మా పిల్లలు చదువుకున్నారు, ఇంతనో అంతనో వాళ్ళకి తెలియదా సార్?
వాళ్ళు చెప్పిర్రా?
తెలిసి మా పిల్లలు ఫోన్లో చూసుకొని ఇట్లా వస్తున్నదంటే మేము పేదోళ్ళం లేచినాం, ఇక లేచినాం.
లేదు, మొత్తానికి ఆ భూములు అయితే ఇచ్చే పరిస్థితి లేదంటారు.
లేదు ఎట్టి పరిస్థితి మేము భూమి ఇచ్చేది మేము ఎక్కడ చేస్తాము?